గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంతో ప్రసిద్ధి చెందిందో మనందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు సామూహికంగా నటించేటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో పేరు ఆదరణ పొందింది. బకటలు, కోటియా, బోటి, కొలాములు, మూకదొరలు లాంటి సుమారు పద్దెనిమిది తెగలకు చెందిన గిరిజనులు ఈ ధింసా నృత్యంలో పాల్గొంటున్నారు. అనంతరం జరుగుతున్నటువంటి సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం పాల్గొంటున్నారు. ఆ కార్యక్రమాన్ని గిరిజన సంప్రదాయ వాయిద్యాలను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అందంగా దించారు. ఆదివాసీ దినోత్సవం రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా గిరిజన సంప్రదాయ నృత్యాలను వీక్షిస్తూ ఉన్నారు, అలాగే సాగుతూ ఉన్నారు. ఎన్నెన్నో నృత్యాలు ఉన్నాయండి గిరిజన సంప్రదాయ నృత్యాలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. జాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. వీక్షిస్తూ ఉన్నారు. ఆ నృత్యాలలో ఎంతో ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. మహిళలు చేసేటువంటి నృత్యాన్ని మనం వీక్షిస్తున్నాం. గిరిజన సంప్రదాయమైనటువంటి కొమ్ము కోయ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఎంతో అందంగా అలంకరించారు. దాన్నంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. వానని లెక్క చేయరు, ఎండని లెక్క చేయరు. కొమ్ము కొయ్య నృత్యం చేస్తున్నటువంటి బృందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిధం కలుపుతున్నారు. దాన్ని మనమంతా వీక్షిస్తున్నాం.